నియోజకవర్గం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కాంగ్రెస్ ముఖ్య నాయకులతో “సంఘటన్ సృజన్ అభియాన్” కార్యక్రమం తుర్కయంజాల్ పరిధిలోని తులిప్స్ గ్రాండ్ హాల్ లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు AICC observer MP Robert Bruce, Bhuvanagiri MP Chamala Kiran Kumar Reddy, జిల్లా పార్టీ అధ్యక్షులు చల్లా ఇతర నాయకులు హాజరయ్యారు. రంగారెడ్డి జిల్లా డిసిసి అధ్యక్ష పదవి కోసం దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, మున్సిపల్ నాయకులతో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ ప్రతినిధులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఇంటికాడ ఉన్నాను.